Hello, hi, welcome to my channel. ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కాకరకాయ ఫ్రై సింపుల్ అండ్ ఈజీగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న అవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని, డీప్ ఫ్రై అంటే నార్మల్గా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవడమే. సింపుల్గా ఉంటుంది కర్రీ, చూసేయండి. అలానే ఇంకోటి చెప్తా, నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు మెసేజ్ చేస్తున్నారనమాట మామూలుగా ఛానల్ గురించి. మా తమ్ముడు ఛానల్ ఆల్రెడీ సక్సెస్ అయింది కదా, అందరికీ తప్పకుండా సక్సెస్ వస్తుంది, కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి. ఎంబటే మనం వీడియోస్ పెట్టగానే సక్సెస్ రావాలి, ఎంబటే మనీ రావాలంటే రాదు కదా, కొంచెం టైం పడుతుంది. వ్లాగ్స్ ఎక్కువగా వ్లాగ్స్ నాకు తెలిసిన అంతవరకు అయితే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే నేను చెప్తాను. ఎవరైతే కొత్తగా ఛానల్ పెట్టాలనుకుంటున్నారో తప్పకుండా ఛానల్ని పెట్టుకోవచ్చు, కాకపోతే ఓపికతోటి వీడియోస్ కంటిన్యూస్గా చేయాలి. ఫస్ట్ మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సింది సబ్స్క్రైబర్స్. 1K subscribers అయిపోయినారు అనుకుంటే మెయిన్ గోల్ వచ్చేసి watch hours. Watch hours complete అయింది అంటే తప్పకుండా మనకి నెక్స్ట్ స్టెప్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. పిన్ నెంబర్ వచ్చేస్తుంది మనకి ఈజీగా, ఏం లేదు ఫోన్లోనే అన్నీ చేసుకోవచ్చు. కాకరకాయ ఫ్రై వచ్చేసి తాలింపు దగ్గర దాకా వచ్చేసింది అనమాట. సింపుల్గా ఎక్కువ రోజు నిల్వ కూడా ఉంటుంది. అవి వేగిన తర్వాతకి కోపు చేసుకొని ఉప్పు, కారం, మసాలా, కొత్తిమీర అంతే, ఎక్కువ ఏమి ఉండదు. అందుకే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తలేను ఎక్కువ, చూసి మీరు చేసేసుకుంటారు అని చెప్పేసి. సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. అలానే మానిటైజేషన్ కావాలి అనుకుంటే పిన్ నెంబర్ రావాలి. పిన్ నెంబర్ వచ్చిందంటే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఛానల్ పెట్టేవాళ్ళు మన దగ్గర కంటెంట్ ఉండి వీడియోస్ చేస్తాము అనుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతారు. ఎవరో చెప్పారు మేము వీడియోస్ పెడితే ఇలా అనుకుంటుర్రు అలా అనుకుంటుర్రు అని కాకుండా వీడియోస్ ఎవరి గురించి పట్టించుకోకుండా వీడియోస్ కంటిన్యూస్గా చేస్తే ఎక్కువ శాతం అయితే వ్లాగ్స్ ఎక్కువ పెట్టడం వల్ల వాచ్ అవర్స్ తొందరగా కంప్లీట్ అవుతాయి. తప్పకుండా మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు మనం చేసే వీడియోస్ నచ్చితే. అందుకే సబ్స్క్రైబర్స్ తోటి మనకు పెద్దగా ఉండదు.
వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి అంటే మనం వ్లాగ్స్, వీడియోస్, వాళ్ళకి నచ్చిన కంటెంట్ తీస్తూ ఉండాలి. తప్పకుండా సక్సెస్ అయితే వస్తుంది. ఇలా కొన్ని నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను ఇప్పటి నుండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళకి నా వీడియోస్ షేర్ చేయండి. తప్పకుండా నాకు తెలిసిన అన్నీ చెప్తాను ఒక్కొక్కటి. ఈరోజు కాకరకాయ ఫ్రై వచ్చేసి కంప్లీట్ అయిపోయింది మీతో మాట్లాడుతూ. ఇంకా మా ఛానల్ వచ్చేసి కూడా సబ్స్క్రైబర్స్ చిన్నగా వస్తున్నారు, ఇంకా రావాలని కోరుకుంటున్నా. Thanks for the watching.